ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లీ నువ్వు చేసే చిన్న తప్పులే నిన్ను కష్టాలు పెడుతున్నాయి కదా, బాధిస్తున్నాయి కదా. ఒక్కసారి ఇది విను బిడ్డ, నీ కష్టాలకి అంతం కూడా దొరుకుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, మన కష్టాలకి తీర్పు ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డా, ఇది ఇప్పుడే చూడగానే ఇది వినమ్మా, నీ కష్టాలకి ఆఖరి తీర్పు కూడా వచ్చేసింది, విను. ఈ చిన్న కథను నువ్వు విన్నావు అంటే నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది అని బాబాగారు అయితే మనకి ఒక చిన్న కథనైతే తెలియజేయాలనుకుంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? ఒక ఊరిలో ఒక అతను బోరున ఏడుస్తూ ఒక పెద్ద ఆయన దగ్గరికి వచ్చి, బాబా, నేను ఏం పెద్ద పెద్ద తప్పులు ఏం చేయలేదు కదా, పక్క వాళ్ళలాగా మోసాలు చేయలేదు, చిన్న చిన్న తప్పులే కదా చేశాను, కొన్ని అబద్ధాలే కదా చెప్పాను, అవి కూడా నాకు శాపాలుగా మారుతాయా అని చెప్పి ఒక అతను అడగగానే, ఇంకొక అతను వచ్చి తన దగ్గర నేను పెద్ద పాపాలే చేశాను, నన్ను ఎందుకు ఇంతలా శిక్షిస్తున్నారు, నేను చేసింది ఎప్పుడో ఒకటే కదా, నన్ను ఇంతలా బాధ పెట్టాలా అని ఇంకొక అతను వచ్చి చెబుతాడు. అప్పుడు ఇద్దరికి మన బాబాగారు ఇలానే సమాధానమిస్తారు. చూడండి, అక్కడ దూరంగా మీకు ఒక పెద్ద కొండ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి ఇద్దరు కూడా ఒకరు పెద్ద బండరాయిని ఇంకొకరు చిన్న రాళ్ళని తీసుకురమ్మని బాబాగారు ఆజ్ఞయిస్తారు. ఎందుకంటే చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళని చిన్న చిన్న రాళ్ళు తీసుకురమ్మని, అలానే ఎప్పుడో ఒకసారి పెద్ద తప్పు చేసిన వాళ్ళని పెద్ద రాయి తీసుకురమ్మని చెప్పగానే ఇద్దరు పరుగు పరుగున అక్కడికి వెళ్ళిపోతారు. ఆ కొండ దగ్గరికి చేరుకోగానే అక్కడ ఏది పెద్ద రాయో ఏది చిన్న రాయో అస్సలు అర్థం కాదు. అంతా వెతికి వెతికి అలసిపోతారు. తరువాత చిన్న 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 తప్పులు చేసిన మొదటి వ్యక్తికి చిన్న చిన్న రాళ్ళు అసలు ఏంటో తెలియక ఏవో కొన్ని రాళ్లను మోసుకుని వస్తాడు. తరువాత పెద్ద తప్పు చేసిన వ్యక్తి మాత్రం ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది. అలానే వాళ్ళు ఏం చేస్తారు అంటే కొన్ని రాళ్లను సేకరించి వాళ్ళు తీసుకుని బాబా దగ్గరికి వస్తారు. అప్పుడు ఇద్దరు అక్కడికి రాగానే, చూడండి, మీరు నేను చెప్పినట్లుగానే చేశాను, నిజమే కదా, తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీరు ఎక్కడి నుంచి అయితే అది తీసుకువచ్చారో అక్కడే పడేయండి అని చెప్పగానే అందులో పెద్ద తప్పు చేసిన వ్యక్తి మాత్రం సరే అంటాడు. కానీ చిన్న చిన్న తప్పులు చేసిన వ్యక్తి మాత్రం అది ఎలా సాధ్యం, నేను చిన్న చిన్న రాళ్ళని ఎక్కడి నుంచి తెచ్చాను అసలు నాకే గుర్తులేదు, నేను అసలు ఈ పని చేయలేను అంటాడు. అప్పుడు బాబా ఇలా సమాధానమిస్తారు, చూసావా, పెద్ద ఒకే ఒక్క తప్పు చేసిన అతను పాపాలు పెద్దవే కానీ అన్నీ అతనికి గుర్తుంది, వాటిని సరిదిద్దుకునే సామర్థ్యం కూడా అతనికి ఉంది. అదే నువ్వు చేసిన చిన్న చిన్న తప్పులు అంటే అబద్ధాలు చెప్పడం, చిన్న మోసాలు చేయడం, ఇవన్నీ కూడా నువ్వు ఎన్నో చేశావు, అందుకే నీకు అవన్నీ గుర్తులేవు. అసలు నువ్వు లెక్క పెట్టలేనన్ని తప్పులు చేశావు, అందుకే నువ్వు వాటన్నిటిని అస్సలు గుర్తు పెట్టుకోలేకపోతున్నావు. అవి చిన్నవే కదా, ఏముందిలే అని అనుకుంటే అది నీ మూర్ఖత్వమే కదా అవుతుంది. తప్పు ఏదైనా సరే, అది పెద్దదైనా చిన్నదైనా సరే, దానికి శిక్ష అనేది అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ నువ్వు అసలు ఏం తప్పు చేశావో తెలుసుకొని దాన్ని సరిదిద్దుకుంటే అది మంచిది. అలా కాకుండా చిన్న తప్పులే కదా, ఎవరు చూస్తారులే, ఏముందిలే అని నిర్లక్ష్యం చేశావు అంటే అది నీకు పాపంలా మారుతుంది, నిన్నే వెంటాడుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా, అసలు నిజానికి చెప్పాలి అంటే పెద్ద ఒకే ఒక్క పాపం కన్నా చిన్న చిన్న పాపాలకి తప్పులకి ఎక్కువ శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇక నుంచైనా ఇతరుల్ని బాధ పెట్టకుండా సంతోషంగా జీవించండి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ చిన్న కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో, ఆ కథలో కూడా బాబాగారు మనకి ఏం చెప్పారు అంటే, చిన్న చిన్న పాపాలే కదా, ఎవరు చూస్తారులే, ఏం చేస్తారులే, ఒకరిని మోసం చేస్తే ఏముందిలే, వాళ్ళకి ఇలా అబద్ధాలు చెప్పి మోసపోతే ఏముందిలే అని చెప్పి ఎప్పుడు కూడా అస్సలు నిర్లక్ష్యం చేయొద్దన్నమాట. ఎందుకు అంటే విధి ఎప్పుడు ఎలా మారుతుందో మనకి అస్సలు తెలియదు. చిన్న తప్పులు అని చెప్పి మనం మర్చిపోవచ్చు, కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఆ పైవాడు ఒకడు ఉంటాడనమాట. అన్నీ చూస్తూనే ఉంటారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఎవరైతే చిన్న చిన్న తప్పులే కదా చేద్దాంలే అని చెప్పి అలా కాకుండా చిన్న తప్పైనా పెద్దగా శిక్ష పడుతుంది అని ఎవరైతే భయపడుతూ అనుక్షణం కూడా కష్టం మీదే ఆధారపడి మంచిగా జీవిస్తూ ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా మంచిగా జరుగుతుంది. అదే మనకి బాబాగారు చెప్తున్నారు, తల్లి నువ్వు ఎప్పుడు కూడా తప్పుదారిలో వెళ్ళకు, చిన్న చిన్న తప్పులే కదా అని చెప్పి ఏదైనా సరే చేశావు అంటే అది నీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేస్తుంది అని తెలుసుకో. కాబట్టి ఎప్పుడు కూడా అది చిన్న తప్పైనా సరే పెద్ద తప్పైనా సరే నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే నీ జీవితం నీకు నచ్చినట్లుగా మారుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా తల్లి, నువ్వు ఏం చేయాలో ఎలా ఉండాలో నీకు తెలిసింది కదా. ఇకనైనా సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజుకి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.